Guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్దీ pachadi, అదేంటంటే munagaku pachadi ఎలా చేయాలో మన ఛానల్లో చూసిద్దాం. Let's start. First fresh munagaku తీసుకొచ్చుకున్నానండి. ఇదిగో నెక్స్ట్ పల్లీలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, చింతపండు, వెల్లుల్లి, ఇవి ఇంగ్రీడియంట్స్. సో మునగాకును తీసి మంచిగా కడిగి ఆరబెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని, కడాయి వేడయ్యాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేశాక ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని జస్ట్ అలా కలిపేసేసుకొని, నెక్స్ట్ వచ్చేసి పల్లీల తర్వాత మినపప్పును కూడా కొంచెం వేసేసి లైట్గా బ్రౌనిష్ వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపినాక నెక్స్ట్ మనం ఎండుమిర్చి పెట్టుకున్నాం కదండి, ఎండుమిర్చి యాడ్ చేయాలి. బ్రౌనిష్ వచ్చాక కొంచెం వేగింది. ఒక ఫైవ్ ఎండుమిర్చి వేసేసాక ఒక 10 వెల్లుల్లిపాయలు వేసేసి కరివేపాకు వేసి కలిపేయడం. మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకుందాము. ఇలా కలిపేసాక అన్నీ మంచిగా కలర్ వచ్చేసాలి బ్రౌన్ కలర్లో. సో వేగిపోయింది. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసి ఇంకొంచెం సేపు కలిపేసి కొంచెం సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు వేసి మరి ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపినాక స్టవ్ ఆఫ్ చేయకుండా ఈ కడాయిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఇందులో అట్లా సైడ్ పక్కకు వేసేసుకొని మళ్ళీ కడాయి పెట్టేసి ఆయిల్ యాడ్ చేసుకొని కడిగి పెట్టుకున్న మునగాకు ఉంది కదండి, ఆ మునగాకును యాడ్ చేద్దాం. సో ఆయిల్ వేసాను. నెక్స్ట్ మునగాకు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మునగాకుని ఆయిల్లో వేసేద్దాం. వేసేసి కొంచెం అలా కలుపుతూ ఉండాలి. ఆ మునగాకు అంతా కొంచెం ఆయిల్లో ఇలా వేగాలి. సో ఇలా కొంచెం ఇదిగోండి లైట్గా వేగింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది కొంచెం దగ్గరకు అయ్యాక చింతపండు రసం, నిమ్మకాయ సైజంత చింతపండు ఆ రసాన్ని అందులో వేసేసి కొంచెం చింతపండు అంతా మునగాకు పట్టేలాగా పులుపు అలాగా ఉంచేసి బంద్ చేయడం. నెక్స్ట్ ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం పచ్చడిని. జార్ తీసుకున్నాను. మనం వేయించి పెట్టుకున్న వాటిని అన్నిటిని వేసేసి నెక్స్ట్ ఆ వేయించుకున్న మునగాకును కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవడం. సో మిక్సీ వేసేస్తున్నాను. మిక్సీ పట్టేశాక ఎలా ఉందో చూడండి, గ్రీన్ గ్రీన్గా సూపర్ ఉందండి. నాకైతే ఇప్పుడే వేడన్నంలోకి వేసుకుని తినాలంత టేస్టీగా అనిపిస్తుంది. Please thank you for watching. Subscribe for more videos. Please subscribe my channel. Bye.